అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు వైశాఖ మాసపు సోమవారం. పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం ఒక ఊరిలో ఒక నిరుపేద కుటుంబం ఉండేది. వాళ్ళ ఇంటి పెద్ద ప్రతిరోజు శివపూజ చేస్తూ తనకు ఉన్నంతలో స్వామివారికి నైవేద్యం నివేదించి తన పని తాను చేసుకుంటూ ఉండేవాడు. అలా ఎన్నాళ్ళ నుండో పూజలు చేస్తూ తనకున్నటువంటి బాధలన్నీ శివయ్యకు వెళ్ళబోసుకుంటూ ఉండేవాడు. ఒకనాడు పార్వతీదేవి పరమేశ్వరుడితో ఇలా అంటుంది, స్వామి, అతను చూడండి, అనేక సంవత్సరాలుగా తమరికి ప్రతినిత్యం పూజలు చేస్తూ ఉన్నాడు. అతన్ని కరుణించి పాపం ఏదైనా అతనికి వరాన్ని ఇవ్వవచ్చు కదా అని అంటుంది. అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి ఊరుకుంటాడు. పార్వతీదేవికి కోపం వస్తుంది. ఏమిటి స్వామి ఆ నవ్వు? ఇప్పుడు మీరు ఆ భక్తుణ్ణి కరుణించి అతనికి ఉన్నటువంటి పేదరికం మాపి అతన్ని ధనవంతుని చేయకపోతే నేను అస్సలు ఊరుకోను అని అంటుంది. అప్పుడు పరమేశ్వరుడు మరలా నవ్వి, దేవి, నీ కోరిక నేను కాదనలేను, కానీ జరగబోయేటటువంటి విపరీతాలు నీకు తెలియవు కదా. ఎవరి కర్మఫలం వారు తప్పకుండా అనుభవించాలి, అనుభవిస్తే కానీ కర్మ పరిపక్వం చెందదు అని అంటాడు. అప్పటికి అమ్మవారు వినలేదు, పట్టుబడుతుంది. ఇక పరమేశ్వరుడు కాదనలేక, దేవి, నీ కోరిక ప్రకారం అతన్ని ధనవంతుని చేస్తాను, అయితే చేసే ముందు అసలు ఏం జరుగుతుందో నువ్వే చూడు అంటూ అక్కడ పరమేశ్వరుడు మాయమవుతాడు. మాయమై ఒక సాధువు వేషంలో ఆ యొక్క పేదవాడి ముందు ప్రత్యక్షమై, ఏమయ్యా, ప్రతిరోజు నిన్ను నేను గమనిస్తూ ఉన్నాను, ఎందుకలా సేవలు చేస్తూ ఉన్నావు ఆ పరమేశ్వరుడికి? భోలాశంకరుడు అన్నారే కానీ ఎప్పుడైనా ఎవరినైనా కనికరించాడా? వృధాగా పూజలు చేయకు అంటూ ఒక వజ్రపు రాయి చేతికిచ్చి, ఇది అమ్ముకో, చాలా డబ్బొస్తుంది కాబట్టి హాయిగా బ్రతకవచ్చు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ వజ్రపు రాయిని చూసేసరికి ఆ పేదవాడికి మతిపోతుంది. అతని మనసులో ఎన్నో కోరికలు మెలుగుతాయి. అది కొనాలి, ఇది కొనాలి, ఇంకేదో చెయ్యాలి అంటూ ఊహిస్తూ ఎన్నో ఆశలతో ఇంటికి వస్తాడు. పెట్టెలో భద్రంగా దాస్తూ ఉంటే భార్య వస్తుంది. ఏమిటి అంటే ఆమెకు జరిగిందంతా చెప్పకొస్తాడు. ఆవిడకు కూడా దాని మీద విపరీతమైనటువంటి ఆశ పుట్టుకొస్తుంది. ఆమె మనసులో కూడా చీరలు నగలంటూ 100 కోరికలు మెదులుతాయి. అలా ఇద్దరి మధ్య వాదన జరుగుతూ ఉంటుంది. భార్యను కూడా బయటకు గెంటి ఆ పెట్టెలో ఆ వజ్రపు రాయిని పెడుతూ ఉండగా తాగుబోతు కొడుకు సరిగ్గా అదే సమయానికి ఇంటికి వస్తాడు. చేతిలో ఉన్నటువంటి ఆ వజ్రపు రాయిని చూసి, దాని వెలుగులను చూసి, దానిని నాకివ్వు, నేను తాగాలి, దాంతో చక్కగా జూదమాడుకోవాలి, అప్పులు తీర్చుకోవాలి అని అంటాడు. అలా వారి మధ్య పెద్ద గొడవ అవుతుంది. అప్పుడు పక్కనే ఉన్నటువంటి ఒక కత్తి తీసుకొని తండ్రి మెడ మీద ఒక్కటి వేస్తాడు. అంతే, అక్కడికక్కడే తండ్రి కుప్పకూలిపోయి చనిపోతాడు.
అడ్డుగా వచ్చిన తల్లిని కూడా చంపేసి ఆ వజ్రపు రాయిని తీసుకొని అతను పారిపోతాడు. అది చూసినటువంటి కొందరు దొంగలు అతన్ని చంపి ఆ వజ్రం ఎత్తుకుపోతారు. అది చూసినటువంటి భటులు ఆ దొంగలను చంపేసి రాజుగారికి ఇస్తారు. దానిని చక్కగా ఆ రాజు చెక్కించి పూజించి కిరీటంలో పొదుగుతాడు. చూసావా పార్వతి ఏం జరిగిందో? ఒక్క రాయి ఎన్ని బ్రతుకులను మార్చిందో చూసావు కదూ? ఎన్ని బ్రతుకులను నాశనం చేసిందో, ఎన్ని ప్రాణాలను బలిగొందో నువ్వే చూసావు కదా. ఆ పేదవాడు నిజానికి పూర్వం బ్రాహ్మణ వంశంలో జన్మించి భార్యను పిల్లలను హత్య చేశాడు. ఎవరికీ ఎప్పుడూ దాన ధర్మం కూడా చేసింది లేదు. అయితే అతనిలో భక్తి మాత్రం మెండుగా ఉండేది. కాబట్టి ఆ భక్తే ఈ జన్మలో కూడా నేటి వరకు అతనితో కొనసాగుతూ వచ్చింది. చేసినటువంటి కర్మఫలం నుండి బ్రహ్మదేవుడు సైతం తప్పించుకోలేడు. ఎన్ని ఆస్తులు ఇచ్చినా విధిని మార్చడం కుదరదు కదా. అది అనుభవిస్తేనే కర్మ తీరుతుంది. ఏ వస్తువు ఎక్కడికి చేరాలో, ఎవరికి దక్కాలో వారికే దక్కుతుంది తప్ప అది పొందేటటువంటి అర్హత లేనివారు ఎన్నటికీ పొందలేరు. తాత్కాలికంగా విలువైనటువంటి వస్తువులు మన దగ్గరే ఉన్నట్లుగా మనకు అనిపించినా కూడా అర్హత లేకపోవడం చేత అవి తొందరగానే మన నుండి పతనమవుతాయి. పేదవాడు మంచివాడు అనేది ఉండదు. గత జన్మలో భార్య బిడ్డలను చంపాడు. భార్య ఈ జన్మలో గయ్యాలయ్యింది. కొడుకు వ్యసనపరుడై తండ్రినే చంపాడు. అతను చేసినటువంటి కర్మఫలమే ఈ ఫలితం అంతా కూడా. పుట్టుకైనా చావైనా తాను చేసుకున్నటువంటి దానిని బట్టే వస్తుంది. ఇదే విధి అంటూ పరమేశ్వరుడు సెలవిస్తాడు. ఇప్పుడు పరమేశ్వరుని భక్తులైనటువంటి నాయనార్లలో గుగ్గుల కలశనాయనార్ గురించి తెలుసుకుందాం. పూర్వం చోళదేశమున తిరక్కడవూర్ అనే ఊరిలో గుగ్గుల కలశనాయనార్ జన్మించాడు. ఆయన బ్రాహ్మణుడు. అక్కడ ఈశ్వరుని పేరు అమృతఘటేశ్వరుడు. అక్కడ దేవతలు అసురులు అమృత కలశంతో ఆ ఊరుకు వచ్చారట. అలా వారు ముందుగా స్నానం చేయదలుచుకొని అక్కడ స్నానానికై వెళతారు. ఆ కలశాన్ని అప్పుడు వారు నేలపై ఉంచుతారు. నదికి స్నానానికి వెళతారు. వారు తిరిగి వచ్చి ఆ కలశాన్ని తీసుకుందామంటే నేలపై నుండి ఆ కలశం పైకి రాలేదు. ఆ కలశం లింగంగా మారింది. అందుకని ఆ లింగాన్ని అమృతలింగం అంటారు. మార్కండేయుడు కూడా ఆ లింగం వద్దే తపస్సు చేసి తన 16వ ఏట అమరుడయ్యాడు. అక్కడ అమ్మవారి పేరు అభిరామి అమ్మన్. అభిరామి పట్టార్ అనే భక్తుని ఎడల ఆ తల్లి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని వర్షించింది. రాజుగారి ఆగ్రహం నుండి అతన్ని తప్పించేందుకు తల్లి అమావాస్యను సైతం పౌర్ణమిగా మార్చింది. అంత గొప్ప ఆలయం. ఇక గుగ్గులు కలశనాయనార్ ఆ ఆలయంలో ఉన్నటువంటి పరమేశ్వరునికి ప్రతిదినము కూడా గుగ్గిలంతో దీపం వేస్తూ పూజ చేస్తూ ఉండేవాడు. అలా ఆ కారణం వలన అతనికి గుగ్గులు కలశనాయనార్ అనే పేరొచ్చింది. గుగ్గిలంతో పరమేశ్వరునికి ధూపాన్ని సమర్పించడం చాలా గొప్ప సేవగా భావించేవాడు అతను. అందువలన చేతిలో ఒక చిన్న కుంపటి, అగ్ని, గుగ్గిలం పుచ్చుకొని నిరంతరం కూడా పరమేశ్వరునికి గుగ్గిలము ధూపము వేస్తూ స్వామిని అర్చిస్తూ గడుపుతూ ఉండేవాడు.
అలా ఆ భక్తుని యొక్క సేవా విశేషం, అతని శివార్చన తపన పరమేశ్వరుణ్ణి పరవశింపచేశాయి. అతనికి ఉన్నటువంటి పరమభక్తి విశేషాలని ప్రపంచానికి కూడా చూపించాలి అని నిశ్చయించుకుంటారు స్వామివారు. అలా పరమేశ్వరుని సంకల్పమున నాయనారు కటిక పేదవాడవుతాడు. అతనికి ఉన్నటువంటి ఆస్తంతా అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కుటుంబం కూడా పస్తులుంటుంది. అయినా నాయనారు మాత్రం తన యొక్క గుగ్గిలం సేవలు మాత్రం మానలేదు. అయితే ఒక రోజున భార్య ఇలా అనుకుంటుంది, ఉన్నన్నిటినీ కూడా అమ్మి వేసుకున్నాం, ప్రతి స్త్రీ కూడా భర్త చనిపోయేంత వరకు అట్టి పెట్టుకోవాల్సిన మంగళసూత్రం మాత్రమే నా దగ్గర మిగిలింది, భర్త పిల్లలు ఆకలితో పాపం నకలకలాడిపోతున్నారు అనుకుంటూ ఆలోచించి మెడలో పుస్తలకు బదులుగా పసుపు కొమ్ముంచుకొని తన బంగారు మాంగళ్యాన్ని భర్తకు తీసిచ్చి, ఏమయ్యా దీన్ని నమ్మి ధాన్యం తీసుకొనిరా అంటూ భర్తను ప్రార్థిస్తుంది. అతనది పుచ్చుకొని అంగడికి బయలుదేరుతాడు. అలా బజారుకు పోతూ ఉండగా అతనికి ఒక వర్తకుడు గుగ్గిలం మూటలను భుజాల మీద వేసుకొని వాటిని విక్రయించటం చూస్తాడు. అలా అతన్ని చూసి ధాన్యం కొనడం కంటే కూడా పరమేశ్వరుని యొక్క సేవకు ఉపయోగించేటటువంటి గుగ్గిలం కొనడం చాలా మంచిది కదా అని ఆ మంగళసూత్రాన్ని అతనికిచ్చి వర్తకుని నుండి గుగ్గిలం మూటలను కొని వాటిని ఆలయానికి తీసుకుని వెళ్ళి యథారీతిన గుగ్గిలం ధూపంతో తపోమగ్నుడై ఉంటాడు గుగ్గిల కలిసి నాయనార్. అయితే అక్కడ క్షుద్బాధ తట్టుకోలేక పాపం నాయనారు యొక్క పిల్లలందరూ కూడా అలసిపోయి పడుకుంటారు. జామురాత్రి గడిచినా భర్త ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. అప్పుడు నాయనార్ భార్య పరమేశ్వరుణ్ణి ఈ విధంగా ప్రార్థిస్తుంది. తనకు అతి పవిత్రమైనటువంటి మాంగళ్యాన్ని కూడా తన భర్త పిల్లల ఆహారం కొరకు పసుపు కొమ్ముతో సరిపెట్టుకుని మరీ ఇచ్చాను. అయినప్పటికీ ఓ పరమేశ్వర, ఎందుకు ఇలా జరుగుతుంది అంటూ ప్రార్థించింది. ఆమె ప్రార్థనకు, నాయనారి యొక్క భగవత్ సేవానిష్టకు, వారి మంచితనానికి, పవిత్రతకు పరమేశ్వరుడు చాలా సంతృప్తి చెందుతాడు. అలా ఆమె కలలో కనిపించి, తల్లి, నీకు సకల సౌభాగ్యాలు ఇస్తున్నానమ్మా అని అంటాడు. ఆమె మేల్కొనగానే ఆమె ఆశ్చర్యం చెందే విధంగా వారి గృహమంతా కూడా సకల సంపదలతో నిండిపోయి ఉంటుంది. వెంటనే ఆమె పరవశంతో పరమేశ్వరుణ్ణి అనేక విధాలుగా స్తుతిస్తుంది. ఆయనపై పాటలు పాడింది. మహానంద భరితురాలై వెంటనే వంట చేసి తన బిడ్డలకు అన్నం పెట్టి భర్త రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అక్కడ ఆలయంలో ఈశ్వరుడు నాయనార్ను, ఆకలితో ఉన్నావు నాయనా, ఇంటికి వెళ్ళి భుజించు అంటూ ఆదేశిస్తాడు. అలా ఇంటికి వెళ్ళి చూడగా అతనికి కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ భాగ్యమంతా ఎలా వచ్చింది అంటూ భార్యను అడుగుతాడు. ఆమె అప్పుడు జరిగిందంతా చెబుతుంది. అప్పుడు శివానుగ్రహానికి అక్కడకు చేరినటువంటి శివభక్తులతో కలిసి పరమేశ్వరుణ్ణి బహుతా కీర్తించాడు. అలా నాయనారు ఆ సంపదనంతా కూడా తనదిగా భావించేవాడు కాదు, అదంతా పరమేశ్వరుడిది, దీనిని శివభక్తులకే వినియోగించాలనుకుంటూ అతని యొక్క నిరంతర సేవను కొనసాగిస్తూ ఉంటాడు.
ఒక రోజున నాయనారు తిరుప్పనందాల్ అనే దేవాలయాన్ని సందర్శించుకుందాం అనుకుంటాడు. అరుణ సతీషుని యొక్క దేవాలయం అక్కడే ఉంది. ఒక రాక్షసుని కుమార్తె తాటకపుత్రునికై అక్కడ శివలింగాన్ని ప్రతిరోజు కూడా అర్చిస్తూ ఉండేది. అలా ఒక రోజున ఆ లింగాన్ని పుష్పహారంతో అలంకరిద్దామని చెప్పి పూలదండను ఎత్తి పట్టుకోబోతుంది. అప్పుడు ఆమె వస్త్రం నడుము నుండి జారిపోతుంది. వస్త్రాన్ని రెండు మోచేతులతో అదింపెడుతుంది. అందుకని ఆమె చేతులు ఎత్తలేకపోతుంది. ఆమెకు కలిగినటువంటి అసౌకర్యాన్ని తొలగించేందుకు పరమేశ్వరుడే ఒక పక్కకు ఒరిగి ఆమె దండను స్వీకరించాడు. అప్పటి నుండి ఆ లింగం అలాగే ఒరిగిపోయి ఉంటుంది. చాలామంది ఆ లింగాన్ని సరిచేసేందుకు ప్రయత్నిస్తారు. అయినప్పటికీ ఎవ్వరికీ వీలు కాలేదు. ఇక రాజుగారైతే ఆ వంపుకు మోకులు కట్టి అలాగే తాళ్ళు కట్టించి ఏనుగులతో లాగించాడు. అయినప్పటికీ ప్రయోజనం కలగలేదు. రాజుగారికి ఇక ఏం చేయాలో పాలుపోలేదు. ఆ సంగతి గుగ్గులు కలచనాయనారుకు తెలుస్తుంది. అక్కడకు వెళ్ళి నేను కూడా కొంచెం ప్రయత్నిస్తాను అని చెప్పి ఆ శివలింగానికి ఉన్నటువంటి వంపును తాడుతో బిగించి ఆ తాడు కొసను తన మెడకు కట్టుకుని శివధ్యానం చేస్తూ లాగుతాడు. అలా చేసినటువంటి తోడనే లింగానికి ఉన్నటువంటి వంపంతా సరైపోయి యథాస్థితికి వస్తుంది. దేవతలందరూ కూడా పుష్పవృష్టిని కురిపిస్తారు. రాజుగారు దాన్ని చూసి ఇతని యొక్క భక్తికి నేను ఆశ్చర్యపోతున్నాను. నిజం చెప్పాలంటే ఇతను భక్తి అనేటటువంటి తాడుతో ఈ విధంగా చేయగలిగాడంటూ నాయనార్ను ఎంతగానో గౌరవించి అనేక విధాలుగా కీర్తించాడు. అలా నాయనార్కున్నటువంటి భక్తి ప్రపత్తులు దేశమంతా వెల్లడవుతాయి. కొన్ని దినాలకు వాగేశ నాయనారు, జ్ఞాన సంబంధ నాయనారు వారందరూ కూడా అక్కడికి వస్తారు. గుగ్గుల కలశనాయనారు వారిద్దరినీ కూడా అనేక విధాలుగా సేవించి జీవించి ఉన్నంతకాలం శివసేవలో గడిపి అంత్యమున శివ సాయుధ్యాన్ని పొందాడు. ఇక పరమేశ్వరుని అపరిమితమైనటువంటి భక్తులలో సిరియాలు ఒకరు. కాంచీపురంలో సిరియాలు అనేటటువంటి ఒక వీర శైవ భక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతినిత్యము కూడా ఐదుగురి జంగమయ్యలకు తృప్తికరంగా భోజనం పెట్టిన తర్వాతే తాను భోజనం చేసేటటువంటి వ్రతాన్ని చేపట్టాడు. ఆ విధంగా ప్రతిరోజు ఐదుగురు జంగమ దేవరలకు వారు కోరిన విధంగా భోజనం పెట్టి వారు కోరిన రీతిగా వస్తువులు ఇచ్చి వారిని తృప్తిపరుస్తూ ఉండేవాడు. ఆ సిరియాలు భక్తి ఎంతటితో తెలుసుకోవాలని పరమేశ్వరుడు ఒకనాడు ఒక జంగమదేవర వేషంలో సిరియాలకు కనిపిస్తాడు. సిరియాలు ఆయనకు అర్ఘ్యపాద్యాదులను ఇచ్చి తమ ఇంటికి అతిథిగా భిక్ష స్వీకరించడానికి ఆహ్వానిస్తాడు. పరమేశ్వరుడు సిరియాలు ఇచ్చేటటువంటి ఆతిథ్యానికి అంగీకరించే ముందు ఆయన్ను కాస్త మాటల్లో దింపి నెమ్మదిగా విషయం బయటపెడతాడు. నీ వ్రతం సంగతి నేను విన్నాను. దానికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా వ్రతభంగం కాకుండా నిర్వర్తిస్తున్నావని విని సంతోషించాను. అలాగే నాకు కూడా ఒక వ్రతం ఉంది. కానీ దానిని నేను తప్పకుండా ఆచరించేవారి ఎంటనే ఆతిథ్యాన్ని స్వీకరిస్తాను అంటూ ఈ విధంగా చెప్పుకొస్తాడు. అదేమిటి అంటే, మాంసాలన్నింటిలోనూ నరమాంసం చాలా రుచిగా ఉంటుందని అంటారు కదా. అంతేకాదు, మృగమాంసాన్ని తినే పులి కూడా అదృష్టవశాత్తు ఎప్పుడైనా మనుష్య మాంసం తిన్నట్లయితే అప్పటి నుండి దానికోసమే కాకుండా కేవలం మనుషుని యొక్క మాంసం కోసం దారి కాచి మరీ చంపుకు తింటుంది. కాబట్టి మాకు కూడా నరమాంసంతో భిక్ష ఇస్తే వారి ఇంటనే మేము భిక్ష స్వీకరిస్తాం, లేదా నీళ్లు తాగి ఉపవాసం ఉంటాం. మేము వ్రతం పట్టినప్పటి నుండి మా కోరిక ప్రకారం ఒక కోమలమైనటువంటి బాలకుని మాంసాన్ని మాకు వండి పెట్టేవారు లేక అప్పటి నుండి ఇప్పటి వరకు భోజనం చేయకుండా ఉపవసిస్తూ ఉన్నాం. మా కోరిక తీర్చేవారి కోసం వెతుక్కుంటూ ఊరూరా తిరుగుతున్నాం. నీకు అలాంటి సామర్థ్యం కనుక ఉంటే మాకు భోజనం పెట్టు, లేదా వెళ్ళి వస్తాం అంటాడు. అలా లేవబోయినటువంటి జంగమదేవరు నాపి, స్వామి, దీనికోసం ఇంత విచారం ఎందుకు? నాకు 12 ఏళ్ల పుత్రుడున్నాడు. వాని మాంసంతో మీకు భోజనం పెట్టి మిమ్మల్ని తృప్తిపరుస్తాను. కొంచెం సేపు ఇక్కడే విశ్రమించండి అంటూ సిరియాల ఇంటికి వెళ్ళి భార్యతో విషయం చెప్పలేక తడబడుతూ నుంచొని ఉండిపోతాడు. ఆమె బలవంతం మీద ఎలాగో జంగమదేవర కోరిక చెబుతాడు. అప్పుడు ఆమె లేచి, ఎందుకయ్యా ఇలా బాధపడతావు? కోరినవాడు మహేశ్వరుడనుకో, ఇచ్చేవాడు నా హృదయేశ్వరుడు. నీ పుత్రుడి మీద నాకున్నటువంటి స్వతంత్రం మీకు లేకుండా పోతుందా? ఇక ఆలస్యం చేయకండి అని అంటుంది. అలా ఒక పరిచారకుని పిలిపించి పాఠశాలలోకి పంపించి చదువుకుంటూ ఉన్నటువంటి కుమారుని పిలిపిస్తారు. పాఠశాల నుండి వచ్చిన కుమారుణ్ణి తల్లి ఒడిలో కూర్చోబెట్టుకొని తల నిమురుతూ మంచి మంచి మాటలు చెబుతూ మధ్యలో భర్తకు సైగ చేస్తూ ఉంటుంది. అదేమిటి అంటే వెనక నుండి కత్తితో కొడుకు తల తుంచమంటూ సైగ చేస్తుంది. భర్త అదే విధంగా చేయగా ఆమె నమ్మక ద్రోహం చేసి తెగవేసినటువంటి కొడుకు తలను దాచి శరీరంలో ఉన్నటువంటి మాంసం కండలను ముక్కలు ముక్కలుగా కోసి రుచిగా వండి మిగతా భక్ష్యభోజ్య లేహ్యాలతో భోజనం సిద్ధంగా ఉంచుతుంది. శివపూజ చేసుకున్నటువంటి సిరియాలు జంగమదేవులను పిలుచుకువస్తానని చెప్పి బయలుదేరుతాడు. అలా ఒక చెట్టు కింద స్నానాధ్యానుష్ఠానాలు పూర్తి చేసుకుని జపం చేసుకుంటూ ఉన్నటువంటి ఆ జంగమదేవులను చూసి, స్వామి దయచేయండి, సర్వము కూడా సిద్ధమయ్యాయి, మీరెక్కడ ఉన్నారో అని చెప్పి వెతుకుతూ వచ్చాను అంటూ మర్యాదగా అతన్ని ఆహ్వానిస్తాడు. అప్పుడు జంగమయ్య, మా కోసం వెతకడం దేనికి, ఇక్కడ అక్కడ అని ఏమిటి, ఎక్కడ చూసినా మేమే ఉంటాం, అయినా మాలాంటి జంగమలకు మీ వంటి గృహస్థులు పట్టుకొమ్ములు అంటూ సిరియాలను మెచ్చుకుంటూ అతనితో బయలుదేరుతాడు. ఇంటికి వచ్చినటువంటి అతిథిని శివపూజ చేసుకోమని సిరియాలు చెప్పినప్పటికీ విననటువంటి అతని చేత తానే కావలసినటువంటి పదార్థాలన్నీ ఇచ్చి కూడా బలవంతంగా శివపూజను చేయిస్తాడు. ఇక జంగమయ్య తన కోసం వండినటువంటి పదార్థాలు చూపించమని చెప్పి పట్టుబట్టగా సిరియాలు భార్య ఒక పాత్రలో బాలకుని మాంసంతో వండిన కూర తీసుకొచ్చి అతని ముందు పెడుతుంది. దాన్ని చూసినటువంటి జంగమయ్య, దీనిలో తలకాయ మాంసమేది, అది చాలా రుచిగా ఉంటుంది కదా, మాంసం తినేవాళ్ళు పట్టణాలలో మాంసం అమ్మే కటిక వాళ్ళ నుంచి మేక తలలు ఆశగా కొనుక్కొని పోవడం నేను చాలాసార్లు చూశాను, అది లేని ఈ మాంసం నాకెందుకు అంటూ మరలా లేవబోతాడు. అతన్ని మరలా బ్రతిమాలి ఆ శిశువు యొక్క శిరస్సును తెచ్చి, దేవా, ఇది కేశాలతో ఉంది. పూర్వం అగస్త్య మహర్షికి ఒక ముని నరమాంసం పెట్టి అతని వలన శపింపబడ్డాడు కదా, అందుకే ఇది మేము చేయలేదు. ఇప్పుడే ఈ తలను కూడా వండి తీసుకొని వస్తాను అని చెప్పి అతని భార్య ఆ తలకాయను తొందరగా వండి తీసుకుని వస్తుంది.
ఆ కపట జంగమయ్య సిరియాలతో ఇలా అంటాడు, శెట్టి, నువ్వు నీ అర్ధాంగి నా పట్ల కనబరుస్తున్నటువంటి దృఢభక్తికి, మీరు చాలా వేగంగా సమకూరుస్తున్నటువంటి పదార్థాలకు నేను చాలా సంతోషించాను. కానీ ఇంకొక పని కావాలి. నా కుడి పక్కన నువ్వు కూడా కూర్చొని నీ అర్ధాంగి వడ్డిస్తూ ఉండగా మనిద్దరం కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా భుజించాలి. అలా అయితే సరి, లేదా నేను పోయి వస్తాను అంటూ మరలా లేవబోతాడు. నోట మాట రాక బాధపడుతున్నటువంటి సిరియాల దగ్గరకు వెళ్ళి అతని భార్య, ఎందుకిలా బాధపడుతున్నారు? మన చేతులారా మనం చంపుకున్న కొడుకు మాంసం తినడం తప్పెలా అవుతుంది? జంతువధ చేసేవారు ఆ జంతువు మాంసం తాము భుజించినా తప్పు లేదని చెప్పి పెద్దలు చెబుతారు కదా, మరి ఎందుకలా బాధపడుతున్నారు అంటూ అతన్ని కాస్త శాంతపరిచి ఇద్దరికీ ఆసనాలు వేసి వెండి పల్లారాలలో కుమారుని మాంసంతో సహా సకల పదార్థాలు వడ్డించి ఆరగించండి అని చెబుతుంది. అప్పుడు పరమేశ్వరుడు వారి భక్తిని మనసులో గొప్పగా మెచ్చుకుంటూ, ఇతను దేనికి వెనకాడటం లేదే, ఇతని భార్య ఇతని కన్నా కూడా సాహసిగా ఉంది, స్త్రీలకు ఉన్నటువంటి మనోనిబ్బరం పురుషులకు ఉండదు కదా, వీళ్ళను మోసం చేయలేం అంటూ ఆలోచించుకొని సిరియాలతో ఇలా అంటాడు. అవునోయ్ శెట్టి, ఇంట్లో అన్నీ సమకూర్చారు, ఇక మనం భోజనం చేయడమే తరువాయి కదా. కానీ ఇంకొక గొప్ప లోపం ఉందోయ్, దానిని కూడా తీరిస్తే ఇక సుఖంగా నీతో పాటు విందు ఆరగించి నా దోవ నేను పోతాను. ప్రపంచంలో ఎవరైనా తమ ఇంట్లో విందును ఏర్పరిచినప్పుడు పుత్రమిత్ర కలత్ర దాస దాసీ జనాలతో ఆనందించాలి కదా. నీకు కుమారుడున్నారన్నావు, మరి అతన్ని కూడా పిలువు, అతనితో పాటు కలిసి విందును ఆరగిద్దాం అని అంటాడు. అప్పుడు సిరియాలు కన్నీళ్లు ఉబికి వస్తూ ఉండగా దీనమైనటువంటి స్వరంతో, మహేష, నా స్థితి మీకు తెలుసు కూడా, ఇలా మీరు నన్ను తిప్పలు పెట్టడం తగునా? నాకు ఒక్కడే కొడుకున్నాడని, అతని మాంసమే మీకు విందుగా వరుస్తున్నానని ముందే చెప్పాను కదా, అదే చేశాను. ఇక వాడు ఎక్కడికైనా వెళితే తప్పకుండా పిలిపించేవాణ్ణి. కానీ చనిపోయినటువంటి కొడుకును ఎలా పిలవాలి? పిలిచినా వాడెలా వస్తాడు? ఈ ఆలోచనలన్నీ మానుకొని ముందు మీరు భోజనం చేయండి అని చెబుతాడు. దానికి ఆ జంగమయ్య మహాక్రోధంతో లేచి బాగా కోపగించుకున్నవాడిలా, చిచి, నీవు పుత్రకుతంత్రుడవు, అపుత్రస్య గతిర్నాస్తి అంటారు కదా, నీలాంటి గతిమాలిన వారింట్లో భోజనం చేయడం కన్నా ఇవాల్టికి పస్తులుండడం మేలు అంటూ విసుక్కునేటటువంటి జంగమయ్యకు సమాధానం చెప్పలేక సిరియాలు మౌనంగా ఉంటాడు. జంగమయ్య సిరియాలు భార్యను పిలిచి, తిరువెంగళాంబ, నీ మగడు ఎంత చెప్పినా వినకుంటున్నాడు. నువ్వైనా నా మాటను మన్నించి నీ చిన్ని కుమారుణ్ణి పేరు పెట్టి పిలువమ్మా. తల్లి పిలిచిన రానటువంటి బిడ్డడు ఎవ్వరూ ఉండడు కదా. బిడ్డలకు దేనికైనా కానీ అడ్డుంటుందేమో, కానీ మాతృప్రేమకు మాత్రం అడ్డుండదు. జనని పిలిచిన పోయినటువంటి తనయుడు కూడా పరుగు పరుగున వస్తాడు అంటూ ఆనతినిస్తున్నటువంటి అతనికి మొక్కి మహాప్రసాదం అనుకుని తిరువెంగళాంబ ఇంట్లో అన్ని మూలలు తిరుగుతూ కొడుకును పిలుస్తూ ఉంటుంది. ఆ బాలకుడు వెంటనే సజీవుడై పరిగెత్తుకుని రాగా అతన్ని తీసుకుని జంగమయ్య ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళింది ఆవిడ. అక్కడ జంగమదేవరకు బదులు సకల పరివారంతో సదాశివుడు ప్రత్యక్షమవుతాడు. వారికి ఉన్నటువంటి భక్తికి మెచ్చి తరువాత వారిని తన యొక్క ప్రమదగణంలో కలుపుకొని ఆ కాంచీపురవాసులందరినీ కూడా కైలాసంలో స్థానమిచ్చేలా చేశాడు పరమేశ్వరుడు. అయితే ప్రమదగణంలో ఉన్నప్పటికీ కూడా సిరియాలకు మాత్రం అధికమైనటువంటి గర్వం ఎక్కువైపోతుంది. మరి సిరియాలకు వచ్చినటువంటి ఆ గర్వం ఏమిటో తెలుసుకుందాం. పరమేశ్వరుడు అంతటి వాడు తన భక్తిని మెచ్చి తన కుమారుని బ్రతికించి తనకు బంధుమిత్ర గణంతో సహా శివగణంలో చోటిచ్చాడని అహంభావం చూపాడు. ఆయనకు వచ్చినటువంటి గర్వాన్ని అణచాలని పరమేశ్వరుడు నిర్ణయించుకుంటాడు. ఒకనాడు శెట్టి, మనం ఒకనాడు భూలోకం వెళ్ళి వద్దామా రా అంటూ అతని చెయ్యి పట్టుకుని ఇద్దరూ కలిసి జంగమ రూపాలలో నిమ్మవ్వ అనే ఆవిడింటికి వెళతారు. వారిని చూసి ఆవిడెంతో సంతోషించి, మా ఇంటిని పావనం చేయడానికి వచ్చిన భూరుద్రుడు మీరు, మీరు మా ఇంట భిక్ష తీసుకొని మా ఇంటిని పావనం చేయండి అంటూ ప్రార్థించి వారిరువురి కూడా శయ్యను పరిపించి కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండి, నేను ఈ లోపల వంట చేసేసి స్నానానికి ఏర్పాటు చేస్తానని చెప్పి తన పనిలో తాను నిమగ్నమవుతుంది. వారిరువురు కూడా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా నిమ్మవ్వ వంట పూర్తి చేసి వారి స్నానానికి నీరు సరిపోదని చెప్పి కడవ తీసుకుని ఏటికి వెళుతుంది నీళ్లు తీసుకురావాలని చెప్పి. ఇక నిమ్మవ్వకు ఒక కొడుకున్నాడు. అతను పశువులు కాయడానికి బయటకు వెళతాడు. మధ్యలో అతనికి ఆకలి వేసి ఇంటికి వచ్చి అమ్మా అమ్మా అంటూ పిలుస్తూ తల్లి కోసం వెతుకుతాడు. నిమ్మవ్వ కనిపించలేదు. కానీ ఒక పళ్ళెంలో అతిథుల కోసం చేసి పెట్టినటువంటి బూరెలు మాత్రం కనిపిస్తాయి. అయితే అతనికి బాగా విపరీతమైనటువంటి ఆకలి వేయడం వలన అతను చేసేదేమీ లేక ఆ పళ్ళెంలో ఉన్నటువంటి రెండు బూరెలను తీసుకొని బయటకు వెళుతూ నీళ్లు తీసుకొస్తున్నటువంటి తల్లి కంటపడతాడు. ఆమె కొడుకును చూసి, ఓరి కుక్క, భక్తుల కోసం సిద్ధం చేసిన వంటలను ముట్టుకుని తింటావా? నీలాంటి కొడుకు ఉంటేనేమి లేకుంటేనేమిరా అంటూ కోపంతో అతన్ని చావగొట్టి గాడిలో తోసేసి ఆ శవంపై ఒక తొక్కు కప్పి శుచిగా మరలా స్నానం చేసి పరిశుద్ధంగా మరలా వంటలన్నీ చేస్తుంది. తిరిగి నీరు తీసుకురావడానికై ఏటికెళుతుంది. ఈ లోపల పరమేశ్వరుడు సిరియాలను తీసుకొని గాడి దగ్గరకు వెళ్ళి నిమ్మవ్వ కొడుకు మీద కప్పినటువంటి ధూళిని ఊది ఆ శవాన్ని చూపించి సిరియాలతో ఇలా అంటాడు, చూసావా, మన కోసం సిద్ధం చేసిన పదార్థాలు వీడు ముట్టుకున్నాడని, అపవిత్రం చేశాడని వీడిని గోతిపాలు చేసి మరలా వంట చేసి మన స్నానానికి నీరు తీసుకురావడానికి వెళ్ళింది అంటూ ఆ అవ్వ చేసినటువంటి సాహస కృత్యాన్ని అతనికి చెప్పి ఏమీ తెలియనట్లుగా వచ్చి మరలా పడుకుంటారు. అంతలో ఆ అవ్వ వచ్చి లేచి స్నానం చేసి వేగంగా శివపూజ కానివ్వండి, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది, బాగా ఆకలితో ఉండుంటారు కదా అంటూ వారికి శివపూజా సామాగ్రి సిద్ధం చేయడం ప్రారంభిస్తుంది. వారు కూడా స్నానాలు చేసి విభూది రుద్రాక్షలు ధరించి శివపూజను చేసి అవ్వా వడ్డించినటువంటి పదార్థాలు భుజించడానికి ముందే నీ కొడుకింతకు ముందు ఇక్కడకు వచ్చి నీ కోసం వెతికి నువ్వు కనిపించక పాపం ఎటో వెళ్ళిపోయాడు. పాపం ఎంత ఆకలితో ఉన్నాడో ఏమిటో. అలాంటి పిల్లాన్ని వదిలిపెట్టి మేం భుజించటం మంచిది కాదు. కానీ అతన్ని కూడా పిలుచుకొని తీసుకొని రామ్మా, మేము ముగ్గురం కలిసి తింటాం. అప్పటి వరకు మేము కూడా వేచి ఉంటాం. కాబట్టి తొందరగా వెళ్ళి అతన్ని పిలుచుకొని రా అంటూ చెబుతాడు పరమేశ్వరుడు. ఆ మాటలు విన్నటువంటి నిమ్మవ్వ, ఓ నీలకంఠ, నన్నెందుకు మాయ చేస్తావు? ఆడదాన్నని నన్ను భ్రమలో పడేస్తావా? నీ వేషాలు ఇక మానుకో. నేనేమన్నా సిరియాలననుకుంటున్నావా? కొడుకును చంపి నేను మెప్పించి తిరిగి ఆ కొడుకుతో నువ్విచ్చే కైలాసమేమి నాకొద్దు. నా కొడుకు స్వయంకృతాపరాధన దోషంతో పోయాడు. వాడి పాపం వలన వాడు పోయాడు. అలాంటి పాపిష్టి కుమారుడు నాకెందుకు? నేను వాడిని పిలవను, వాడు రాడు. పొద్దుపోతుంది, మీరిక భోజనం చేయండి. నా కొడుకు మాట అసలు మీకెందుకు? పాపాత్ముడు చావక బతుకునా? చచ్చినవాడు మరలా వచ్చినా వచ్చినా నేను మెచ్చినా. ఇక ఆలస్యం చేయకుండా ముందు మీరు భోజనం చేయండి అని చెబుతున్న నిమ్మవ్వ ధైర్య స్థైర్యాలకు సిరియాలు సిగ్గుపడి ముఖం దించుకుంటాడు. అతను నిశ్చేష్టుడై ఉండగా పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా ప్రత్యక్షమవుతాడు. అది చూసినటువంటి నిమ్మవ్వ, పరమేశ్వర, ఏమిటయ్యా నీ నీళ్ళు? ముందేమో ఒక కొంటి వేషంతో రావడం, మమ్మల్ని భ్రమలో పెట్టడం, తర్వాత నిజరూపం చూపించి రారమ్మంటూ పిలవడం, వరాలు కోరుకోమనడం, నీ ఈ పనులు నాకు తెలియనివి కావు. నేను మనిషినైనా నీ మాయలకు నేనేమీ లొంగను. నువ్వు నా ఇంట భోజనానికి వచ్చావు కదా, రెండుసార్లు నా చేత వంట చేయించావు. ఇప్పుడు భోజనం మానుకొని ఇలా మాయ రూపాలు చూపిస్తే నేను ఊరుకుంటానా? నీ ఇదివరకు భక్తుల్లాగా నేను నీ మాయోపాయాలకు లొంగి నువ్విచ్చే వరాలకు సంతోషించి ఈ లోకంలో చిరకాలం బతికి చివరకు కైలాసాన్ని చేరేదాన్ని కాదు. నువ్వు ఒకవేళ ఇప్పుడే కైలాసానికి నన్ను రమ్మన్నా నేను రాను. ఇంకేమీ వేషాలు లేకుండా తిన్నగా కూర్చొని నేను వండిన ఈ వంటలన్నీ కూడా ఆరగించి మరీ వెళ్ళాలి, సరేనా అంటూ అప్పటిదాకా మిమ్మల్ని మాత్రం విడిచిపెట్టేది లేదు, కదలనీయను అంటూ పట్టుబడుతుంది. ఇక పరమేశ్వరునికి వేరే దారి లేక ఆమె వడ్డించినవన్నీ కూడా తింటూ తన గర్వానికి సిగ్గుపడుతున్నటువంటి సిరియాలను అనునయిస్తూ, నువ్వెందుకింత చిన్నబోతున్నావు? పన్నగభూషణుని యొక్క భక్తుల చరిత్రలు నువ్వు వినలేదా అంటూ అతనికి ఇంకొక కథ గురించి చెప్పసాగాడు. ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.